Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. gurram bomma, kodi punju bomma ఇవి ఇంట్లో ఉండొచ్చా? ఉంటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? ఒకవేళ ఉంటే ఏ దిక్కులో పెడితే ఎలాంటి ఫలితం ఉంటుంది? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏ ఇంట్లోనైనా kodi punju bomma ఉంటే చాలా మంచిది. దానికి కారణం ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జెండా మీద ధ్వజం కోడి. కోడి జ్ఞానానికి సంకేతం. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో కోడి కూస్తుంది కాబట్టి కోడి గనక ఇంట్లో ఆ ఫోటో కానీ పెయింటింగ్ కానీ ఉంటే అది జ్ఞానానికి సంకేతం. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సూరపద్మాసురుడనే రాక్షసుడిని సంహరించిన తర్వాత ఆ రాక్షసుడి శరీరంలో ఒక భాగాన్ని నెమలిగా ఒక భాగాన్ని కోడిగా చేసుకున్నాడని మనకు పురాణాల్లో చెప్పారు. అంటే శత్రుబాధలు తొలగింపజేసుకోవటానికి కూడా kodi punju bomma అనేది విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే kodi punju బొమ్మని మీ ఇంట్లో హాల్లో దక్షిణ దిక్కులో ఉంచుకోండి. అలాగే మీరు పనిచేసే ఆఫీసుల్లో కూడా దక్షిణ దిక్కులో kodi punju బొమ్మ ఉంటే చాలా మంచిది. ఏ ఇంట్లో అయితే లేదా ఏ ఆఫీసులో అయితే kodi punju బొమ్మ దక్షిణ దిక్కులో ఉంటుందో అక్కడ గొడవలు ఉండవు, వెన్నుపోట్లు ఉండవు. ప్రధానంగా చాలామందికి ఉన్న సమస్య ఏంటంటే మనం పైకి ఎదుగుతూ ఉంటే కొంతమంది వెన్నుపోటు పొడుస్తారు, మనల్ని కిందకి లాగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయలేకుండా ఉండాలంటే దక్షిణం వైపు kodi punju బొమ్మను పెట్టుకోవాలి. ఆ వైబ్రేషన్ అనేది ఈ వెన్నుపోటు ఎదుర్కొనేటటువంటి శక్తిని మనకు కలిగిస్తుంది. కుటీల రాజకీయాల నుంచి రక్షణ కల్పించే శక్తి ఈ kodi punju బొమ్మకు ఉంటుంది. కాబట్టి హాల్లో సౌత్ సైడ్ కానీ ఆఫీసులో సౌత్ సైడ్ కానీ kodi punju బొమ్మ లేదా పెయింటింగ్ పోస్టర్ ఉండేలాగా చూసుకోండి. అలాగే gurram bomma ఇంట్లో ఉంటే మంచిదా? కొంతమంది ఉండకూడదంటారు, కొంతమంది ఉండొచ్చు అంటారు. అంటే gurram bomma ఖచ్చితంగా ఉండవచ్చు. దానికి ప్రమాణం ఏంటంటే ఋగ్వేదంలో దధిక్రావణ అని ఒక సూక్తం ఉంది. ఆ ఋగ్వేద సూక్తమే గుర్రం గొప్పతనం చెప్పింది. శ్రీ మహావిష్ణువు కూడా హయగ్రీవ అవతారాన్ని దాల్చాడు. గుర్రం తల కలిగినటువంటి ఒక అవతారం విష్ణుమూర్తికి ఉంది. అశ్వలక్ష్మి అనే పేరుతో lakshmi devi కూడా గుర్రం తల కలిగి ఉంది. కాబట్టి gurram bomma ఇంట్లో ఉండటం, గుర్రం పోస్టర్ ఇంట్లో ఉండటం చాలా విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అందుకే చాలామంది గుర్రాలు ఉన్నటువంటి ఒక పెయింటింగు ఇంట్లో మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా పెట్టుకుంటూ ఉంటారు. ఏడు గుర్రాలు ఉన్నటువంటి పెయింటింగ్ చాలామంది పెట్టుకుంటారు. ఏడు గుర్రాలు కానీ చాలా లేదా చాలా గుర్రాలు కానీ ఉన్నటువంటి పోస్టర్ అనేటటువంటిది మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా ఉంచుకుంటే చాలా మంచిది. కానీ ఆ గుర్రాలు ఉన్నటువంటి ఫోటోలో గుర్రాలు బయటికి వెళ్తున్నట్టుగా ఉండకూడదు. చాలామంది పెట్టుకున్నట్లుగా మెయిన్ ఎంట్రన్స్కి కరెక్ట్గా ఎదురుగా ఉండకూడదు.
మీరు పెట్టుకున్న గుర్రాలు ఉన్నటువంటి ఫోటో అనేది ఖచ్చితంగా ఎగ్జాక్ట్గా మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా ఉండకూడదు. అలాగే గుర్రాలు బయటికి వెళ్తున్నట్టుగా కూడా ఉండకూడదు. ఎలా ఉండాలి? మెయిన్ ఎంట్రన్స్కి కొంచెం పక్కగా గుర్రాలన్నీ ఇంట్లోపలికి వస్తున్నట్లుగా ఉండాలి. ఏడు గుర్రాలు ఉన్న ఫోటో కానీ లేదా చాలా గుర్రాలు ఉన్నటువంటి ఫోటో కానీ హాల్లో పెట్టుకున్నప్పుడు ఎగ్జాక్ట్గా మెయిన్ ఎంట్రన్స్ తలుపుకి ఎదురుగా రాకుండా చూసుకోండి. గుర్రాలు బయటికి వెళ్తున్నట్టుగా కాకుండా మీ ఇంట్లోకి వస్తున్నట్లుగా ఉన్నటువంటి పోస్టర్ పెట్టుకోండి, చాలా మంచిది. అలాగే gurram bomma ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. పోస్టరే కాకుండా బొమ్మ కూడా పెట్టుకోవచ్చు. gurram bomma ఇంట్లో ఒక్కొక్క దిక్కులో పెడితే ఒక్కొక్క రకమైన ఫలితం ఉంటుంది. ఏ ఇంట్లోనైనా gurram bomma దక్షిణం వైపు పెడితే ఆ ఇంట్లో స్త్రీలకి కీర్తి ప్రతిష్టలు ఉంటాయి, గౌరవ మర్యాదలు ఉంటాయి. ఆ ఇంట్లో ఆడవాళ్ళు బాగా డెవలప్ అవుతారు. gurram bomma సౌత్ దక్షిణంలో పెడితే ఆడవాళ్ళకి ఇంట్లో అదృష్టం. అలాగే ఇంట్లో నైరుతిలో gurram bomma పెడితే ఇంటి యజమానికి ప్రమోషన్లు తొందరగా వస్తాయి. చాలా కాలంగా ప్రమోషన్ కోసం ట్రై చేస్తున్నా ప్రమోషన్ ఆగిపోతున్న తరుణంలో gurram bomma నైరుతి దిక్కులో పెడితే ప్రమోషన్లు తొందరగా వస్తాయి. అలాగే ఈశాన్యంలో ఇంట్లో gurram bomma పెడితే ఇంట్లో వాళ్ళు ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే విద్యార్థులకి స్కాలర్షిప్లు తొందరగా వస్తాయి. గవర్నమెంట్ నుంచి రావాల్సిన స్కాలర్షిప్ తొందరగా రావాలంటే ఇంట్లో పిల్లలకి ఈశాన్యంలో gurram bomma పెట్టండి, అది చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. అలాగే వ్యాపారస్తులు ఎవరికైనా సరే మీరు ఏ బిజినెస్ చేస్తున్నా బిజినెస్ బాగా డెవలప్ అవ్వాలంటే మీ ఇంట్లో కానీ మీ బిజినెస్ ప్లేస్లో కానీ వాయువ్యంలో gurram bomma పెట్టండి. వాయువ్యంలో gurram bomma ఉంటే కనుక వ్యాపార పరంగా అది మంచి పురోభివృద్ధిని కలిగింపజేస్తుంది. ఇలా gurram bomma ఒక్కొక్క దిక్కులో పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. kodi punju bomma కానీ gurram bomma కానీ ఆ పోస్టర్స్ కానీ ఇంట్లో ఉంటే విశేషమైనటువంటి శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా machiraju channel ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. machiraju bhakti channel చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.